హాయ్ అండి. ఈ ఇండస్ వ్యాలీ పార్సల్ చూసి నాకేదో ఫ్రీగా పంపించారనుకోకండి, నేనైతే డబ్బులు ఇచ్చే కొనుక్కున్నాను. మా పాపకి కన్ను బాలేదని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అక్కడే మల్లెపూల చెట్లు కనిపించాయి. భలే ఉన్నాయండి మల్లెపూలు. ఇక్కడ నేను హాస్పిటల్కి వెళ్ళాను కదా, ఆ టైంలోనే పార్సల్ అతను అయితే కాల్ చేశాడు, కొరియర్ వచ్చిందని చెప్పి. వెళ్ళైతే తీసుకున్నాను. ఇక్కడ నేను 3 పీస్ సెట్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. కడాయి, ఫ్రై ప్యాన్ ఒకటి, దోశ ప్యాన్ ఒకటి. చాలా మట్టిగానే ఉన్నాయి స్టార్టింగ్లో అయితే. వీటిని ఫస్ట్ బాగా సీజనింగ్ ఏదో అంటారు కదా, అదైతే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ వాటర్తో కడిగేసి నీట్గా సబ్బు పెట్టి బాగా తోమేశాను. ఈ ప్రాసెస్ నేనైతే 3 డేస్ కంటిన్యూగా చేశానండి. ఇలా సబ్బు పెట్టి కడిగేసి మళ్ళీ దీన్ని నీట్గా క్లాత్తో తుడిచేసి వాటర్ ఏమీ లేకుండా కొంచెం ఆయిల్ పెట్టి మళ్ళీ పక్కన పెట్టేశాను. మళ్ళీ నెక్స్ట్ డే సేమ్ ప్రాసెస్. ఇలా 3 డేస్ అయితే కంటిన్యూగా ప్రతిదానికి చేశాను. ఇంకా ఫోర్త్ డే ఉంటుంది కదా, ఫోర్త్ డే కూడా నీట్గా ఫస్ట్ సబ్బెట్టి అయితే తోమేశాను. తోమేసిన తర్వాత పొయ్యి మీద పెట్టేసిన తర్వాత మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ పోసాను. ఆయిల్ వేసి ఆయిల్ కూడా పూర్తిగా స్ప్రెడ్ చేసి ఇలా స్మోక్లా వస్తుంది కదా అంతవరకు ఉంచి దాంట్లో ఉల్లిపాయలు కట్ చేసి ఉంటాయి కదండి తొక్కలు, అవి కూడా అందులో వేసాను. ఉల్లిపాయ తొక్కలు వేసి ఫ్రై చేశాను. ఆ తర్వాత నుంచి అయితే దీన్ని అయితే యూస్ చేస్తున్నాను. నేను ప్రస్తుతానికైతే ఫ్రై పాన్ ఒకటి, తవ్వ ఒకటి అయితే యూస్ చేశాను. ఫస్ట్ టైం కదా, అంత సరిగ్గా రాలేదు ఏమో, మేబీ నెక్స్ట్ టైం నుంచి బాగా వస్తాయేమో. దీంట్లో అయితే ఆమ్లెట్ పర్లేదు బాగానే వచ్చింది. దోశ తవ్వలు అయితే పెసరట్టు బాగా రాలేదు, చూద్దాం నెక్స్ట్ టైం ఎలా వస్తుందో. బాయ్.